మాకు మా భూములు ముఖ్యం, ఇక్కడున్న పర్యావరణం ముఖ్యం, ఇక్కడున్న విద్యార్థులు ముఖ్యం, వాళ్ళ చదువులు ముఖ్యం. మాకు ఎటువంటి పొలిటికల్.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. గత వారం రోజుల నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అట్టుకిపోతా ఉన్నది. విద్యార్థుల ఆందోళనలు, ప్రొఫెసర్ల ఆందోళనలు, మొత్తంగా telangana వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు, విద్యా ప్రొఫెసర్లు, ప్రజాస్వామికవాదులంతా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు కాపాడాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఆందోళన నేపథ్యం లోపల నిన్న సుప్రీంకోర్టు, దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ వివాదానికి సంబంధించినటువంటి స్టే విధించడం, ఎట్టి పరిస్థితుల లోపల చెట్లు నరకడం, అక్కడ ఎటువంటి పనులు కూడా చేయొద్దంటే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం అనేటటువంటిది చాలామంది విద్యార్థులను ఆనంద ఆనందింపజేస్తూ ఉన్నది. చాలామంది ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ లోపల అయితే విద్యార్థులు సంబరాలు చేసుకున్నటువంటి ఒక పరిస్థితి కూడా ఉన్నది. గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లయితే ప్రజల భూములు తీసుకొని ప్రజలను తిరిగి తమ ఆవేదనను వెళ్ళగక్కడం కోసం, తమ బాధలను చెప్పుకోవడం కోసం మళ్ళీ కోర్టులను ఆశ్రయించడం, అనేక అనేక ప్రాజెక్టుల విషయంలో, అనేకమైనటువంటి ఫార్మా కంపెనీల విషయం లోపల కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలు గత పదేళ్లలో పెద్ద ఎత్తున భూములు కోల్పోవడం జరిగింది. అట్లా ఈ భూములు కోల్పోయినటువంటి పరిస్థితి లోపల మళ్ళీ telangana ప్రభుత్వం మార్చాలి, telangana ప్రభుత్వం లోపల మార్పు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా గత ఎన్నికల్లో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి తగిన శాస్తి, తగిన బుద్ధి చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ బీఆర్ఎస్ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నది. అంటే ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో ప్రత్యేకించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఇవాళ కార్పొరేట్ గద్దలకు అప్పగించడంలో ఉన్నటువంటి శ్రద్ధ ఇవాళ అనేక మంది ప్రజలు రాష్ట్రంలోనైతే అనేక ఫార్మా కంపెనీల పేరుతోటి, అనేకమైనటువంటి ఇత్తనాల్ ఫ్యా ఫ్యాక్టరీల పేరుతోటి ఇవాళ ప్రభుత్వ భూ ప్రజల భూములన్నీ కూడా కాజేస్తూ ఉన్నారు. ఆల్టర్నేటివ్ భూములు చూపించలేని స్థితిలో కూడా ఇవాళ కనీసం telangana ప్రభుత్వం ఉన్నది. కానీ ఇవాళ ఆగమేఘాల మీద విదేశాలను పర్యటిస్తూ వాళ్ళకందరికీ హామీలు ఇస్తూ దాదాపుగా రెండు వందల కోట్ల విలువ చేస్తున్నటువంటి భూములను కార్పొరేట్ గద్దలకు కప్పచెప్పడం లోపల ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ చాలా కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉన్నది. దీని సందర్భం లోపల పర్యావరణవేత్తలు లేదంటే విద్యార్థులు ఆందోళన చేస్తున్నటువంటి విషయాల లోపల ప్రధానంగా ఇది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి, ఈ భూమిని అమ్మొద్దు, ఇది యూనివర్సిటీకే కేటాయించాలని చెప్పేసి కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు, డిమాండ్స్ కూడా వస్తూ ఉన్నాయి. కాదు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఇది ఏ భూమి అయినప్పటికీ కూడా ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీ అయినా సరే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇవాళ ప్రభుత్వ ఆధీనంలో ఉంటున్నటువంటి యూనివర్సిటీ. ప్రభుత్వాలకు కూడా ప్రభుత్వ యూనివర్సిటీల మీద ఆజమాయిషి ఉంటుంది. కానీ భూములు కట్టబెట్టేటటువంటి విషయం లోపల ఇవాళ విద్యా సంస్థలకు, విద్యారంగానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇవాళ కార్పొరేట్ రంగాలకే అధికంగా ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అంటే కార్పొరేట్ శక్తులకు కోట్ల విలువ చేసే భూములు ఇచ్చి ఇక్కడ ఇంకా అభివృద్ధి నమూనా, ఇది ఒక అభివృద్ధి అని చెప్పడం వెనుక ఒక ఆశ్చర్యకరమైనటువంటి సందర్భమే కనబడుతుంది తప్ప నిస్వార్థంగా ఇది దేశ ప్రయోజనాల కోసం లేదంటే ప్ర ప్రజా ప్రయోజనాల కోసమే ఈ భూములు అని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా ఇది ఎక్కడ కూడా ఆచరణలో కనపడడం లేదు. కనుక ఇది ఏది ఏమైనప్పటికీ ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతోటి గత ఎనిమిది వారాల తర్వాత మళ్ళీ విచారణ చేపడతాం. అప్పటిదాకా దీన్ని స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో ఇప్పటిదాకా అయితే ఒక తాత్కాలిక ఆనందాన్ని ఇవ్వగలిగింది. కానీ రేపు సుప్రీంకోర్టు శాశ్వతంగా యూనివర్సిటీకే ఇది అప్పజెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సుప్రీంకోర్టు సైతం మళ్ళీ ఇప్పుడు యూనివర్సిటీకి అప్పజెప్తుందా ప్రభుత్వానికి అప్పజెప్తుందా అనేటటువంటి విషయాన్ని మనం వేచి చూడక తప్పదు. ఇకనైనా అది ప్రభుత్వ భూములైనప్పటికీ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అయినప్పటికీ కార్పొరేట్ గద్దలకు అప్పజెప్పడంలో ఉన్నటువంటి ఆతృతను ప్రభుత్వాలు తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ఇవాళ ఫారెస్ట్లో ఇవాళ పర్యావరణం దెబ్బతింటా ఉన్నది. సకల జీవరాశులన్నీ కూడా ఇవాళ అరణ్య రోదనగా ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక జీవులు తమ అరణ్య రోదనను వినిపిస్తూ ఉన్నాయి. కనుక పర్యావరణాన్ని ధ్వంసం చేసి చాలా మెట్టుకు చాలా జీవులు దాంట్లో అందులో జీవిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం పర్యావరణాన్ని కాపాడడం లోపల చాలా ముందంజలో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక నివేదిక ప్రకటించింది కాలుష్య నియంత్రణ మండలి. ఒక నివేదిక ప్రకటిస్తూ హైదరాబాదు సైతం ఇవాళ కాలుష్య కోరల్లో చిక్కుకోబోతా ఉన్నది కనుక పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి కూడా ప్రకటించింది. కనుక ఇట్లా మంచి మంచి అటవీ సంపదనంతా కూడా కార్పొరేట్లకు అప్పచెప్పి ఇవాళ ప్రకృతిని ధ్వంసం చేస్తే ఇవాళ మన హైదరాబాదును మళ్ళీ కొన్ని కొన్ని రోజులలోనే అతి తక్కువ కాలంలోనే మళ్ళీ ఢిల్లీ లాంటి ఒక ప్రాంతంగా ఇవాళ హైదరాబాద్ మారిపోయే ప్రమాదం ఉన్నది. ఇవాళ ఢిల్లీలో కాలుష్యం పెరిగిపోయి కనీసం వాహనాలు నడపలేని స్థితి లోపల మంచి గాలి పీల్చుకోలేని స్థితిలో ఇవాళ ఢిల్లీ ప్రజలు చేరిపోయి ఉన్నారు. కనుక ఇట్లా అట్లాంటి నగరాన్ని నిర్మించ నిర్మించొద్దు. పాలకులు చాలా సీరియస్గా ఆలోచించాలి. ప్రకృతిని ధ్వంసం చేసి చేసినటువంటి ఏ అభివృద్ధి అయినా సరే మానవులకి ప్రమాదకరంగా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా ఢిల్లీని చూస్తే మనకు అర్థమవుతూ ఉన్నది. కనుక పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి ఇట్లాంటి చర్యలను ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఇకనైనా సుప్రీంకోర్టు ఆర్డర్ మీదే కాకుండా ప్రభుత్వం ఏమాత్రం ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్నా, ఏమాత్రం ప్రకృతి పట్ల, ప్రకృతి నియమాల పట్ల, ప్రకృతిని కాపాడుకోవాలనేటటువంటి ఉద్దేశం ఏమాత్రం ఉన్నా కూడా దాన్ని మళ్ళీ యథాస్థితిలోనే ఆ ప్రభుత్వ భూములను ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎనిమిది వారాల తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు ఏం చెప్తా ఉన్నది, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ మధ్యలో మళ్ళీ ఒక కమిటీ చేస్తూ ఉన్నారు. భట్టి విక్రమార్క నేతృత్వంలోని అట్లానే సుధీర్ బాబు నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. కానీ ఈ కమిటీ ఏర్పాటు చేసినా సరే ప్రజలు ప్రజా సంఘాలతో చర్చిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇకనైనా ఆ ప్రభుత్వ భూమిని యథాస్థితిలో కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా ప్రభుత్వం ఆలోచిస్తుందని ఆశిద్దాం.